హైదరాబాద్ నాంపల్లిలోని లలిత కళా తోరణం చిన్నారుల కేరింతలతో మార్మోగింది. విభిన్న వేషధారణలు, వైవిధ్యమైన నృత్యాలతో విద్యార్థులు సందడి చేశారు. స్లేట్ స్కూల్ అమీర్పేట శాఖ పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక గీతాలు అలరించాయి. పిల్లల పెంపకంలో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రధాన అంశంగా ఈ వేడుకలు సాగాయి.
వైవిధ్యభరితమైన అంశాలతో కార్యక్రమాలు జరిపే స్లేట్ స్కూల్ ఈసారి వార్షికోత్సవాన్ని వినూత్నంగా నిర్వహించింది. నాంపల్లిలోని లలిత కళాతోరణంలో నిర్వహించిన ఈ వేడుకలో పిల్లల పెంపకంలో తల్లిదండ్రులు చేసే తప్పులు ఏమిటి, ఏం చేయాలి, ఏం చేయకూడదనే అంశాల్ని చిన్నారులు తమ ఆటపాటలు, మాటల ద్వారా కళ్లకు కట్టారు. పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ, అనురాగం ముఖ్యమని, వారితో గడిపే మధుర క్షణాలు వెలకట్టలేనివని తెలియజెప్పారు.
పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచి ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్పినట్లు వాళ్ళు నేర్చుకుంటారు. మనం మంచి చెప్తే మంచి నేర్చుకుంటారు. చెడు చెప్పినా లేదా మనం చెడుగా ప్రవర్తించినా అదే వాళ్ళ మనసులో స్థిరపడిపోతుంది.
చదువుల కోసం పిల్లలపై ఒత్తిడి తీసుకురావద్దని, వారు స్వతంత్రంగా ఎదిగే వాతావరణం కల్పించాలని పిల్లలు హితబోధ చేశారు. అంతేగాక పౌరాణిక నాటకాలు, శాస్త్రీయ నృత్యాలు, హుషారునిచ్చే పాశ్చాత్య సంగీతానికి లయబద్ధంగా నృత్యాలు చేసి అలరించారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు వైవిధ్యాన్ని చాటే నృత్యాలు చేశారు. శ్రీకృష్ణ రాయబారం, వెంకటేశ్వర సుప్రభాతం కార్యక్రమాలు సభికులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.
ప్ర- ప్రతి ఇయర్ స్లేట్ స్కూల్ వార్షికోత్సవంలో ఒక థీమ్ పెట్టుకొని దాని గురించి చే- చేస్తాము. వేరే స్కూళ్ళలో వార్షికోత్సవాలు ఓన్లీ ప్రోగ్రామ్స్ అని అవని ఇవని పెడతారు, చీఫ్ గెస్ట్ని ఆహ్వానిస్తారు, వాళ్ళు స్పీచెస్ ఇస్తారు. అలా కాకుండా ఈ స్లేట్ స్కూల్లో ప్రతి స- ప్రతి సంవత్సరం థీమ్ ఉంటుంది. థీమ్కి గురించి అంటే ఒక్కోసారి లైఫ్ స్కిల్స్ అని, జీవన నైపుణ్యాలు ఆ, అవి గురించి, ఈసారి తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచాలి అని వాటి గురించి చేస్తున్నాము.
మా స్కూల్లో ఏంటంటే ప్రతి ప్రతి స్కూల్లో కాకుండా ఎప్పటిలాగా నార్మల్ డాన్సెస్ కాకుండా గుడ్ లైఫ్ స్కిల్స్ గురించి, పేరెంటింగ్ గురించి, ఎప్పుడు వెస్ట్రన్ డాన్స్లే కాకుండా పద్య నాటకాలు ఇలా క్లాసికల్ డాన్స్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. అందుకే నాకు చాలా ఇష్టం ఇలా ఇలా చేయడం.
పిల్లల్ని ఎలా పెంచాలో, వాళ్ళు వాళ్ళ మనసు నొచ్చుకోకుండా వాళ్ళని ఎలా పెంచితే వాళ్ళు ఎలా వివిధ రంగాల్లో ఆ, అభివృద్ధి చెందుతారో మ- మేము పేరెంట్స్కి చెప్తాము. దీని ద్వారా దీని ద్వారా పేరెంట్స్కి ఏంటంటే పిల్లల్ని ఓన్లీ ఐఐటీలకు మాత్రమే, ఐఏఎస్లకు మాత్రమే బాగా రుద్ది చదివకుండా పిల్లలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి అని చెప్పడమే ఈ థీమ్.
స్లేట్ స్కూల్ కార్యక్రమాలు ఎంతో వైవిధ్యంగా ఉంటాయని, ప్రతి కార్యక్రమంలోనూ ఓ సందేశం ఇమిడి ఉంటుందని పూర్వ విద్యార్థులు అభిప్రాయపడ్డారు. గతంలో రైతుల ఆత్మహత్యల వంటి అంశాలపైన కార్యక్రమాలు నిర్వహించారని పేర్కొన్నారు.
ఎవరిని అనుకున్నా నువ్వుండే రాజ్యాల రాజు నువ్వే, మంత్రి నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలప నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి.
ఇక్కడ ఎలా అంటే చాలా బాగా జరుగుతుంటాయి ప్రోగ్రామ్స్, చాలా డిసిప్లిన్గా, చాలా స్ట్రిక్ట్గా, టైం షెడ్యూల్ ఎలా అయితే ఉంటుందో అంతే చక్కగా జరుగుతుంటాయి. కాబట్టి చూసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఈ ప్రోగ్రామ్. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తూ ఉంటాము చూడడానికి మాత్రమే ఈ ప్రోగ్రామ్, మా స్కూల్ అయిపోయినా కూడా.
స్కూల్ నుంచి వెళ్ళినా కూడా ఇక్కడ చ- రోజు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. ఇక్కడ అంతా చాలా బాగా జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం అన్నీ చాలా బాగా జరుగుతూ ఉంటుంది. షెడ్యూల్ ప్రకారం వెళ్తూ ఉంటారు. ఇక్కడ పైగా చీఫ్ గెస్ట్ అంటూ ఎవరు ఉండరు. పైగా పేరెంట్స్ అన్నీ అనుకొని చేస్తూ ఉంటారు.
ఈ యాన్యువల్ డే చాలా పెద్ద ఫెస్టివల్ లాగా ఉంటుంది స్కూల్లో. సో ఇది చాలా మాకు మాకు ఇది చాలా ప్రెస్టీజియస్ థింగ్ స్లేట్లో. So we give some message. అది ఆ, ఏ- ఏ మాకు డాన్స్ ద్వారా, స్కిట్ ద్వారా, క్లాసికల్ ప్రోగ్రామ్స్ ద్వారా we try to give people a mess a good message so that they can change the India.
ఈ కార్యక్రమానికి మారిషస్ దేశంలో తెలుగు భాష కోసం జీవితాన్ని అంకితం చేసిన భాషాభిమాని సంజీవ నరసింహ అప్పడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ మాతృభాష ఉన్నతి కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. తమ చిన్నారుల ప్రతిభను చూసి తల్లిదండ్రులు ఉబ్బితబ్బిబ్బయ్యారు.
బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు.